నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇదంతా చూడండి ఎంత డర్టీగా ఉందో, ఇదంతా క్లీన్ చేయాలి. ఇక్కడ 3 కోతులు ఉన్నాయి చూడండి. ఇక పారిపోతుంది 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 ఉంది. మా నాన్నగారు పడుకున్నారండి, టీవీ చూస్తున్నారు అనమాట పడుకొని. కాకి మా ఇంటికి వచ్చి అరుస్తుందండి. ఎండ అయితే చాలా ఎక్కువ కాస్తుంది.
అగో మేము అక్కడ గంటలో ఎడబెట్టావాడిని. That is మేక. This is
ఏ ఎక్కడికి వెళ్తాను అన్నయ్య?
రెడీ.
సమ్మర్ కదండి, ఊర్లో పిల్లలు చూసారా ఎలా ఆడుతున్నారో.
ఎక్కుదామా? ఎక్కు, ఇక్కడికి ఎక్కి ఇక్కడికి రా.
చెట్టు జాంకాయలు తెంపడానికి ఎక్కుతున్నారండి. ఉన్నాయా జాంకాయలు? ఉన్నాయా?
అమ్మ కడతానా?
ఏ పడిపోతా చూసుకో. ఇది నూసేనండి, నువ్వులు ఇలా రాలుపుతారనమాట. హాయ్ అండి. అంటే మేము ఊరు వచ్చేటప్పుడల్లా ఇల్లు క్లీన్ చేసి వెళ్ళిపోతూ ఉంటామండి. నాన్నగారు అక్కడే ఉంటారు కాబట్టి అతనికి క్లీన్ చేసుకోవడం అది రాదు. వచ్చినప్పుడల్లా ఇల్లు అది తుడిచి తడిగుడ్డ పెట్టేసి స్టవ్ అది క్లీన్ చేసి ఇలా నీట్గా సర్దేసి వెళ్ళిపోతూ ఉంటామండి మేము. ఎవరు వచ్చినా, మా అక్క వాళ్ళు వచ్చినా మేము వెళ్ళినా సరే ఇదే పని చేసి వెళ్ళిపోతాం. ఎందుకంటే నాన్న ఒకరు ఉంటారు. మా ముగ్గురులో ఎవరు వెళ్ళినా సరే ఇల్లు అది నీట్గా తుడిచేసి నీట్గా పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోతామండి. ఎందుకంటే అతనికి అతను చేసుకోవాలంటే అంత బాగా తెలియదు కదండి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలా తేడా కదండి. అదే మా అమ్మగారు ఉంటే ఇల్లు అది నీట్గా ఉంచుకుంటారు. మా నాన్నగారు ఒక్కరు ఉంటున్నారు కదా. చూడండి ఎంత క్లీన్గా ఇదంతా క్లీన్ చేసి నీట్గా పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇలాగే క్లీన్ చేసి మళ్ళీ పెట్టేస్తాం. ఇక్కడ ఏంటి ఇవి అన్నం వార్చినప్పుడు చూసారా, అవి జిబ్బులు అంటారండి. వాటితోనే మా నాన్నగారు అన్నం వార్చుకుంటారు.